ప్రతి MLM కంపెనీలో, నెట్వర్క్ మార్కెటింగ్ ఏదైతే కంపెనీ ఉందో దీంట్లో ఏంటిదంటే పిన్స్ లెవెల్స్ అనేవి ఉంటాయి. అంటే ఒక ర్యాంక్ లెవెల్స్ అనేటివి ఉంటాయి. బిజినెస్ చేస్తున్నప్పుడు చాలామంది అంటూ ఉంటారు, నువ్వు ఏ ర్యాంక్లో ఉన్నావు, నువ్వు ఏ పిన్లో ఉన్నావు, నువ్వు ఏం అచీవ్మెంట్ కొట్టావు అని చెప్తూ ఉంటారు. చాలామంది బిజినెస్ టార్గెట్ కూడా చేస్తూ బిజినెస్ చేస్తూ ఉన్నప్పుడు ఈ నెల నేను ఈ టార్గెట్ కొట్టాలా, ఈ నెల నేను డైరెక్టర్ కావాలా, ఈ నెల నేను సిల్వర్ కావాలా, ఈ నెల నేను గోల్డ్ కావాలా, ఈ నెల నేను స్టార్ కావాలా, ఈ నెల నేను క్రోన్ కావాలా, డైమండ్ కావాలా, ఇలా కొన్ని చెప్తూ ఉంటారు. ఈ నెల నేను ఎమరల్డ్ కావాలా, ఈ నెల కావాలా, ఇట్లా కొన్ని కొన్ని ప్లాటినం కావాలా, ఇట్లా కొన్ని పిన్స్ అనేవి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఈ నెల నేను రూబీ కావాలా, ఇలా కొన్ని కొన్ని కంపెనీల గురించి చెప్పుకుంటే కొన్ని ఉంటాయి. ఇక్కడ మీకు ఆల్రెడీ కొన్ని పిన్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇలా ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క పిన్స్ అనేవి ఉంటాయి, అంటే ఒక్కొక్క ర్యాంకులు అనేవి ఉంటాయి. మరి ఈ ర్యాంక్ ఎందుకు ఉంటుంది అంటే ఒక హోదాను చూపెట్టడానికి, మనకు ఒక గుర్తించడానికి, ఒక హోదాను గుర్తించడానికి ఈ ర్యాంక్ అనేది ప్రతి కంపెనీలో ఉండడం జరుగుతుంది. మరి ర్యాంకుల వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అంటే పేరు చెప్పుకోవడానికి, హోదా చెప్పుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఎగ్జాంపుల్ మనము ఇప్పుడు ఒక కంపెనీలో బ్రోంజ్ డైరెక్టర్ అయినాం. ఈ నెల మనము ఒక బ్రోంజ్ డైరెక్టర్ ఇన్కమ్ తీసుకున్నాం. నెక్స్ట్ మంత్ ఆ బ్రోంజ్ డైరెక్టర్ కావాల్సిన టార్గెట్ ఏదైతే ఉందో అది రీచ్ అయితేనే ఆ ఇన్కమ్ ఇస్తాడు, లేదంటే ఇయ్యడు. మరి డైరెక్టర్ అయినాం కదా, మన ఇన్కమ్ రావాలి కదా అంటే ఇయ్యడు. ఎందుకంటే నువ్వు ఆ టార్గెట్ రీచ్ కాలేవు కాబట్టి నీకు డిస్ట్రిబ్యూటర్ ఇన్కమ్ మాత్రమే ఇస్తాడు. ఎగ్జాంపుల్ మనము గోల్డ్ డైరెక్టర్ ఉన్నాం, ఈ నెల గోల్డ్ క్వాలిఫై అయినాం. నెక్స్ట్ మంత్ గోల్డ్ క్వాలిఫై కాకపోతే నెక్స్ట్ మంత్ గోల్డ్ ఇన్కమ్ ఇయ్యడు, గోల్డ్ ఇన్కమ్ ఇయ్యడు. మరి పేరు ఎందుకు ఉందంటే చెప్పుకోవడానికి మాత్రమే ఉంది. ఇలా చెప్పుకుంటా పోతే ఏ లెవెల్ అయినా సరే అలాగే ఉంటుంది. అంటే ఇన్ని రోజులు అది చేసేది దేని గురించి అంటే ఒక పేరుకు మాత్రమే, నువ్వు చేసే బిజినెస్ మీద మాత్రమే ఇన్కమ్ అనేది ఇస్తాడు. ఈ పేర్ల మీద ఏమి ఇన్కమ్ ఇయ్యడు, ఏ కంపెనీలో అయినా సరే అలా ఉంటుంది. అయితే ఇది నయా రికార్డ్ ఏంటంటే మనకు ప్రొవేదా ఇండియాలో ఏంటిదంటే మనకు పిల్స్ లెవెల్స్ మీద కూడా ఇన్కమ్ అనేది స్టార్ట్ చేసిండు. మన దాంట్లో కూడా ప్రొవేదా ఇండియాలో కూడా కొన్ని లెవెల్స్ ఉంటాయి, స్టార్ ఎగ్జిక్యూటివ్ అని, స్టార్ గోల్డ్ అని, డివైన్ స్టార్ అని, ఈగల్ స్టార్ అని, ఇలా కొన్ని ఉంటాయి. అయితే ఇక్కడ ఈగల్ స్టార్ ఎప్పుడైతే అవుతామో, ఈగల్ స్టార్ కాగానే నువ్వు ఒక మీటింగ్ చేస్తే, నువ్వు ఆఫ్లైన్ మీటింగ్ ఏదైనా ఇక్కడికి వెళ్ళైనా పని చేస్తున్నావు అనుకో, సపోజ్ నువ్వు ఒక ఏరియాలో ఉన్నావు, అక్కడ నుంచి ఒక 20 కిలోమీటరు 50 కిలోమీటరు దూరం వెళ్ళి నువ్వు ప్లాన్ చెప్పడానికి వెళ్తున్నావు. అక్కడ ఒక మీటింగ్ చేస్తే నీ బస్ ఛార్జ్ కంపెనీ కట్టుకుంటుంది, దాంతోపాటు నువ్వు అక్కడ హోటల్లో ఏమైనా తింటే హోటల్ బిల్ కూడా కంపెనీ కట్టుకుంటుంది. దాంతోపాటు నువ్వు అక్కడ మీటింగ్ చేయడం వల్ల నీకు 5,000 రూపాయలు కంపెనీ నీకు అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా నువ్వు ఒక నెలలో 2 మీటింగ్ చేస్తే 10,000 రూపాయలు కంపెనీ ఇస్తుంది. ఇది నువ్వు ఈగల్ స్టార్ కాగానే అంటే ఇక్కడ ర్యాంక్కి కూడా హోదాతో పాటు నీకు ఇన్కమ్ కూడా వస్తుంది. హోదా ఒకటే కాదు, ఇన్కమ్ కూడా నీకు జనరేట్ అవుతుంది. దాంతోపాటు ఇంకా తర్వాత ఈగల్ తర్వాత రూబీ స్టార్ ఉంటుంది, తర్వాత ఎమరాల్డ్ స్టార్ ఉంటుంది, తర్వాత డైమండ్ ఎగ్జిక్యూటివ్ ఎప్పుడైతే అవుతావో, నువ్వు డైమండ్ ఎగ్జిక్యూటివ్ అయితే సరిపోతుంది. ఇక్కడ నీకు రాయల్టీ ఇన్కమ్ ఇస్తాడు. నువ్వు కింద బిజినెస్ అయినా కాకపోయినా, ఎంత చేసినా చేయకపోయినా నీకు నెలకు ఒక 8,000 రూపాయల రాయల్టీ ఇన్కమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏ కంపెనీలో లేదు, మన దగ్గర ఉంది. అలా నువ్వు ఒకవేళ బ్లూ డైమండ్ అయితే 16,000, అలా పైన అన్ని ర్యాంకులు ఉంటాయి. ఆ ర్యాంకులు నువ్వు ఎలిజిబుల్గా అవుతా ఉంటే నీకు ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. డైమండ్ ఎగ్జిక్యూటివ్ అయితే నీకు 8,000 రూపాయలు, బ్లూ డైమండ్ అయితే 16,000 రూపాయలు, క్రౌన్ ఎగ్జిక్యూటివ్ అయితే నీకు 32,000 రూపాయలు, క్రౌన్ అంబాసిడర్ అయితే నీకు 60,000 రూపాయలు. ఇలా నీకు పెరుగుతూ ఉంటుంది, నీకు రాయల్టీ ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి కంపెనీలో ఏంటంటే జస్ట్ ఆ ర్యాంక్ అనేది పేరు చెప్పుకోవడానికే. కానీ ప్రోవేద ఇండియాలో అట్లా కాదు. నువ్వు ర్యాంక్ ఎలిజిబుల్ అయినావా దానికి నీకు హోదాతో పాటు నీకు రాయల్టీ ఇన్కమ్ కూడా ఇస్తున్నాడు. అలాగే నువ్వు ఒక మీటింగ్ చేస్తే నీకు 5,000 రూపాయలు ఇస్తున్నాడు, రెండు మీటింగ్ చేస్తే 10,000 రూపాయలు ఇస్తున్నాడు. ఇది ఏ కంపెనీలో లేదు, మన కంపెనీలో ఉంది, ప్రోవేద ఇండియాలో ఉంది. ప్రతి ఒక్కరు ఒక హైయెస్ట్ అచీవ్మెంట్ కొట్టాలా, 1 లక్ష రూపాయలు తీసుకోవాలా, 20 లక్షలు తీసుకోవాలా, 30 లక్షలు తీసుకోవాలా, కోటి రూపాయలు తీసుకోవాలని నెట్వర్క్ మార్కెటింగ్ వస్తారు. వాళ్ళందరికీ మంచి ఫుల్ఫిల్ కావడానికి ప్రోవేద ఇండియా ఒక the best platform. కాబట్టి ర్యాంకు కోసమే కాదు, ర్యాంకు ద్వారా మనకు రాయల్టీ ఇన్కమ్ కూడా వస్తుంది. అలాగే మీటింగ్ చేయడం వల్ల నువ్వు నెలకు ఎన్నో మీటింగ్లు చేస్తూ ఉంటావు, నీకు వేరే కంపెనీలో ఒక్క రూపాయి కూడా ఇయ్యరు. కానీ మన కంపెనీలో నువ్వు జస్ట్ ఈగల్ స్టార్ అయ్యి నువ్వు ఒక మీటింగ్ చేస్తే నీకు 5,000 రూపాయలు, రెండు మీటింగ్ చేస్తే 10,000 రూపాయలు. కాబట్టి అలాగే దాంతోపాటు నీకు బస్ ఛార్జ్ కూడా కంపెనీదే, హోటల్ తినే తిండి కూడా కంపెనీ కట్టుకుంటుంది. ఇది నువ్వు గమనించవచ్చు. అంటే ఇందులో నీకు ఒక లైఫ్ ఉంది. అలాగే ఇంటర్నేషనల్ కాబోతుంది కంపెనీ. ఆల్రెడీ మన నేపాల్లో స్టార్ట్ అయింది, త్వరలో అన్ని దేశాల్లో పోబోతుంది. కాబట్టి ఇది చాలా బెస్ట్ ప్లాట్ఫామ్ అని నీకు నేను తెలియజేస్తున్నాను. Right friends, thank you, thank you, thank you.